చంద్రుడిపై రెయిన్ పడుతుందా అని ఎప్పుడైనా ఆలోచించావా? ఇది చాలా ఇంట్రెస్టింగ్ డౌట్. మన ఎర్త్లో వర్షం పడటానికి అట్మాస్ఫియర్ ఉండాలి, వాటర్ వేపర్ ఫామ్ అవ్వాలి, క్లౌడ్స్ డెవలప్ అయి అది కూల్ అయి డ్రాప్లెట్స్గా కిందకి వచ్చి రెయిన్ అవుతుంది. బట్ మూన్ మీద అసలు అట్మాస్ఫియర్ లేదు. వితౌట్ అట్మాస్ఫియర్ క్లౌడ్స్ ఉండవు, విండ్ ఉండదు. అంటే రెయిన్ రావడం ఇంపాసిబుల్. చంద్రుడిపై టెంపరేచర్ కూడా చాలా ఎక్స్ట్రీమ్గా ఉంటుంది. డే టైంలో అరౌండ్ నూట ఇరవై ఏడు డిగ్రీల సెల్సియస్ ఉండొచ్చు. కానీ నైట్ టైంలో మైనస్ నూట డెబ్బై మూడు డిగ్రీల సెల్సియస్కి డ్రాప్ అయిపోతుంది. ఇలా టెంపరేచర్ ఎక్కువగా చేంజ్ అవ్వడం వల్ల వాటర్ లిక్విడ్ ఫామ్లో ఉండటం కుదరదు. So water vapour or clouds ఎలాంటి ఛాన్స్ ఉండదు. మూన్ సర్ఫేస్ మొత్తం డస్ట్ అండ్ రాక్స్తో ఉంటుంది. దానిని రెగోలిత్ అంటారు. కొన్ని ఏరియాస్లో పోల్స్ దగ్గర ఐస్ పార్టికల్స్ కనిపించినా కూడా అది రెయిన్ కదా అని అనుకోలేం. అవి just frozen water molecules, nothing more. ఇప్పుడు ఇమాజిన్ చేయి, ఒకరోజు మూన్ మీద సడన్గా రెయిన్ పడితే that would be a huge shock to scientists. కానీ రియలిస్టిక్లీ స్పీకింగ్ అది జరగదు. ఎందుకంటే వాటర్, అట్మాస్ఫియర్, క్లౌడ్స్ అన్నీ లేకుండా వర్షం పడటం ఇంపాసిబుల్.